జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారి దాసుడు. చాలా రోజులు అయిపోయింది prasadam వీడియో పెట్టి. ఉగాది ఎలాగా దాటేసింది కాబట్టి ఇప్పుడు అందరికీ చాలా సులువైన prasadam ఒకటి చెప్తాను. అదేంటంటే pulihora. ఆల్రెడీ మన వీడియోలో pulihora చేసి పెట్టడం జరిగింది, చింతపండు pulihora. ఇదే విధంగా pulihora లో చాలా రకాల pulihora లు ఉన్నాయి. అవన్నీ నాకు వీలు కుదిరినప్పుడు ఒక్కొక్కటిగా నేను మీకు వీడియో పెడుతూ ఉంటాను. ఇప్పుడైతే మామిడికాయల సీజన్ వచ్చింది కాబట్టి ఫస్ట్ నేనైతే మామిడికాయ pulihora చేసి మీ అందరికీ చూపిద్దాం అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. చాలా సులువే, ఇందులో చాలామందికి తెలుసు మామిడికాయ pulihora, నేనేం కొత్తగా చెప్పట్లేదు. కాకపోతే ఇటువైపు పద్ధతి ఎలా ఉంటుంది అనేది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. మామిడికాయ pulihora చేసుకుందాం ఇప్పుడు. జై శ్రీమన్నారాయణ. ముందుగా నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని బాగా కడిగేసుకుని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకుని బియ్యం సిద్ధం చేసుకోవాలి. రెండు గ్లాసుల బియ్యానికి నేను ఐదు గ్లాసులు నీళ్లు పోస్తున్నాను. ఐదు గ్లాసులు నీళ్లు పోసుకున్నాను. రైస్ పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట, pulihora రైస్ లాగా వస్తుంది ఇలా చేసుకుంటే. స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం బియ్యం పెట్టుకున్నప్పుడే తగినంత పసుపు వేసేసుకోండి, తగినంత ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకోండి. కొంచెం ఆవు నెయ్యి వేయండి, రైస్ బాగా మీకు విడివిడిగా రావడానికి. ఇప్పుడు ఈ అన్నం ఉడికేలోపు పోపు ఎలా వేసుకోవాలి అన్నీ వివరంగా చెప్తాను చూడండి. ఇదిగోండి మామిడికాయలు. వీటిని ఇటువైపు వైజ్ వైజాగ్ వైపు అయితే కలెక్టర్ కాయలు అంటారు. నిన్న ఒక కార్యక్రమంగా అని చెప్పి తుని గ్రామంకి వెళ్ళాను. అక్కడ స్వయంగా నా చేతులతో నేనే స్వామివారికి చేసి నివేదన పెట్టాలి అని చెప్పి నేనే కోసాను. దీన్ని ఏం చేయాలంటే తొక్క ఉండగానే ఏం పర్వాలేదు, శుభ్రంగా తుడి తురిమేసుకోవాలి. చూపిస్తాను. కలెక్టర్ కాయ ఇది. అయితే సహజంగా కలెక్టర్ కాయలు సరదాగా ముక్కలు కోసుకుని ఉప్పు కారం చల్లుకుని తింటూ ఉంటారు ఇక్కడ వైజాగ్లో బీచ్ దగ్గర చాలా చోట్ల తింటారనుకోండి. అయితే ఇది మొదట కాసిన కాయలు కాబట్టి పుల్లగా ఉంటాయి ఇవి, pulihora కు బాగుంటుందన్నమాట, అందుకనే కోసాను.
చూసారా, దీంతో శుభ్రంగా పీలర్తో శుభ్రంగా ఇది చేసేసుకుంటే ఇలాగా చూడండి, హైదరాబాద్ సైడ్ పేణీలు అని చెప్పి అమ్ముతారు, అంత సన్నగా వచ్చేయాలన్నమాట. ఇలా సన్నగా వచ్చేసిన తర్వాత రెండు మామిడికాయలు శుభ్రంగా తురిమేసాను చూడండి. ఓ పక్కన అన్నం కూడా రెడీ అవుతున్నది. తగినన్ని పచ్చిమిరపకాయలు తీసుకుని ఒక్కొక్కటి ఇలాగా సగానికి కోసి దాన్ని చీరుకోవాలి నిలువుగా. నాకు చేతులు రెండు ఖాళీ లేవు, అందుకని మీకు మళ్ళీ చేసి చూపిస్తాను. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు ఈ విధంగా కోసుకోవాలి. రైస్ విడివిడిగా ఉడికింది. ఇప్పుడు ఈ రైస్ అంతా కూడా నేను ఒక స్టీల్ పెద్ద బేసిన్లో వేసేసుకుంటున్నాను. నేనైతే ఎప్పట్లాగా స్వామివారి prasadam కాబట్టి ఖచ్చితంగా స్వచ్ఛమైన ఆవు నెయ్యే వాడతాను పోపుకి. ఆవు నెయ్యి ఇంచుమించు నూట యాభై గ్రాముల దాకా వేసుకున్నాను. మీకు తగినంత ఇంగువ చూడండి, ఇంగువ బాగా వేగింది. ఆవాలు, కొంచెం జీలకర్ర. ఆవాలు బాగా వేగాయి. వేగిన తర్వాత మిగిలిన వేసుకోవాలి, లేదంటే ఆవాలు చేతి చేతిగా వస్తాయి. వేరుశనగ గుళ్ళు వేస్తున్నాను తగినన్ని. తర్వాత శనగపప్పు, మినప్పప్పు, బాగా కడుక్కుని శుభ్రం చేసుకున్న కరివేపాకు, తగినన్ని ఎండు మిరపకాయలు కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఎలాగ వేస్తాం, లాస్ట్లో వేస్తాం, ఇందాక కోసినవి చూడండి. అన్నీ బాగా కలుపుకుని అన్నీ కూడా వేగాలి. పచ్చిమిరపకాయలు, తురిమేసిన మామిడికాయ, ఆ తర్వాత ఇంకొంచెం పచ్చి కరివేపాకు, ఈ మూడు పచ్చిగా కలుపుతాం అనమాట. కలిపి చూపిస్తాను మీకు. ఇదిగోండి, అన్నం ఇలాగా కొంచెం పరుచుకుని చల్లారబెట్టుకుంటున్నాను. శుభ్రంగా అన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఇది తీసుకుని అన్నీ పోపు అంతా దాంట్లో వేసేసుకోండి. పచ్చి కరివేపాకు మళ్ళీ కొంచెం వేస్తున్నాను. తురిమిన మామిడికాయ మామిడికాయ తురుము, తర్వాత చూసారా ఇందాక పచ్చిమిరపకాయ ముక్కలు, ఈ కొంచెం కరివేపాకు ఉందిలేండి, అన్నీ కలిపి మొత్తం ఇందులో వేసేస్తున్నాం.
అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ prasadam నేను ఇప్పుడు తయారు చేసిన తర్వాత స్వామికి నివేదన పెట్టిన తర్వాత ఒక రెండు లేక మూడు రోజులు లేదంటే వారం రోజులకి నేను ఈ యొక్క prasadam వీడియో అప్లోడ్ చేస్తాను. అందరికీ గమనించి గమ అందరూ గమనించండి. ఇదొక విషయం. తర్వాత స్వామివారికి కానీ ఏ మూర్తికైనా మనం prasadam తయారు చేసినప్పుడు నేను ప్రతి prasadam వీడియోలో చెప్పినట్టుగానే ముఖానికి అంటే నోటికి ముక్కుకి ఒక వస్త్రం ఆచ్ఛాదన చేసుకోవాలి. ఆచ్ఛాదన చేసుకుని మాత్రమే prasadam చేయాలి. ఎందుకు అంటే కనుక పొరపాటున ఏమైనా తుమ్ములు దగ్గులు ఇటువంటివి వచ్చినా కూడా మన యొక్క నోట్లోంచి ఆ ఎంగిలి ఇది అటువైపు వెళ్ళకూడదు, స్వామివారికి అలాగే నివేదన చేయకూడదు. కాబట్టి ఆ విధంగా ఇదొక అందరూ గమనించండి. ఎవరన్నా అలా ప్రయత్నిస్తే కనుక శుభ్రంగా అట్లీస్ట్ మాస్క్ పెట్టుకున్నా పర్వాలేదు, ఆ విధంగా చేయండి. ఇప్పుడు మళ్ళీ మనం prasadam దగ్గరికి వచ్చేద్దాం. ఇదిగోండి, ఇదంతా శుభ్రంగా కలిపేసుకుంటే మామిడికాయ pulihora రెడీ. నెమ్మదిగా నేను చేత్తో కలిపి తయారు చేసి మళ్ళీ మీకు చూపిస్తాను, సరేనా? అద్భుతంగా మామిడికాయ pulihora తయారైపోయింది. ఇంకా స్వామివారికి సంతోషంగా నివేదన పెట్టడమే ఆలస్యం. జై శ్రీమన్నారాయణ. అందరూ ఈ విధంగా ఇప్పుడు నివేదన చేసినప్పుడు కొంచెం పసుపు వేసుకుని స్వామివారి దగ్గర, లేదంటే మీ మందిరం దగ్గర బయట, బయట అంటే మీ మందిరం మందిరం ఇలా ఉందనుకోండి, బయట పసుపు వేసుకుని స్క్వేర్ షేప్లో అంటే చతురస్రాకారంలో శుభ్రంగా కొంచెం నీళ్లు పోసుకుని తడి చేసుకుని దాని మీద పెట్టి ఈ గిన్నె పెట్టి దాని మీద ఒక తులసి దళం వేసి, ఆ తులసి దళం వేసిన తర్వాత అప్పుడు నివేదన చేసుకోవాలి. గుర్తుందా? అందరూ శుభ్రంగా ఇలా ఆచరిస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఒకవేళ వీడియో నచ్చితే కనుక షేర్ చేయండి. ఏముంది, అందరూ కూడా చేసుకుని స్వామివారికి నివేదన పెట్టుకుని స్వీకరిస్తారు. కొంతమంది పిచ్చి కామెంట్లు పెడుతున్నారు, అవి మామూలేలండి. ఇప్పుడు మంచి ఉంటే చెడు ఉండకుండా ఉండదు. నేనేం బాధపడట్లేదు, వదిలేశాను. పేరుకే prasadam చేసేది చేసేది తినేదంతా మీరే కదా అని చెప్పేసి. అవును, prasadam తినకపోతే ఎలాగా? మనిషి అయి పుట్టిన తర్వాత prasadam తినని శరీరం ఎందుకు పనిచేస్తుంది? స్వామివారికి నివేదన పెట్టిన తర్వాత ఖచ్చితంగా prasadam స్వీకరిస్తాను నేనైతే. ప్రతి ఒక్కరికి పంచుకుంటూ వెళ్తాను నేను. ప్యాకెట్లలో పార్సిల్ చేసుకుని చిన్న చిన్న కవర్లో, దానికే నాకు ఒక అరగంట పడుతుంది. కాబట్టి అందరికీ పంచుతాను, నేను తింటాను.
పేరుకి prasadam స్వామివారికి నివేదన పెట్టినా మీరే తింటారు అంటే, prasadam తింటే prasadamలో ఆరో వంతు మనసుగా మారి మనకున్న కష్టాలకి మంచి మార్గం, కష్టాలని తొలగించుకోవడానికి ఒక మంచి మార్గం చూపిస్తుంది prasadam. సత్యనారాయణ స్వామి వ్రతం కథ వ్రత కథలో prasadam గురించే ప్రత్యేకంగా ఎందుకంత మహత్యంగా చెప్పబడింది. ఋషులు తెలుసుకుంటారు అని ఆ కామెంట్ పెట్టిన వారి గురించే చెప్తున్నాను. మిగిలిన వారందరూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు, ఎంతో సంతోషం అనిపిస్తున్నది. మీరు ఈ యొక్క కామెంట్ చేసి ఇలాగా pulihora చేసి నివేదన పెట్టాను, చాలా బాగా వచ్చిందని ఇలా ప్రతి ఒక్కళ్ళు చేస్తుంటే నాకు ప్రోత్సాహకరంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఇంకా మరిన్ని మరిన్ని రకరకాల pulihora వచ్చే వీడియోలో ఆవు pulihora చేసుకుందాం. అద్భుతమైన ఆవు pulihora చేసి చూపిస్తాను మీకు, చాలా అద్భుతమైన ఆవు pulihora. సో ఆవు pulihora, రకరకాల పులిహారలు, ఇంకా బోల్డ్ ప్రసాదాలు ఉన్నాయి, చేసుకుందాం నెమ్మదిగా. ఎప్పుడూ కూడా పరిహారాలే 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 అని చెప్పుకుంటూ ఉంటే కొంతమందికో బోరు కొట్టచ్చు, కానీ అందరూ పరిహారాలు పాటిస్తున్నారులేండి. చాలామంది, కొన్ని వేల మంది పాటిస్తున్నారు. నాకు అది చాలా చాలా సంతోషం అనిపించింది. ఇది అదేవిధంగా ప్రసాదాలు కూడా నేర్చుకుందరు కానీ అందరూ, సరేనా? జై శ్రీమన్నారాయణ.